जो इंडियन लोग गुटखा ये क्या क्यों सर, ये गुटखा गुटखा है ना वो?
బుర్ Dubai means old Dubai. Dubai పెట్టినప్పుడు అంటే ఫస్ట్ ఉన్న ఏరియా ఇది. ఇక్కడ మనకి gold, electronic item, mobile phones, cell phones, everything, cell phone or computers అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి మనకి. సో ఇది morning time, morning time ten forty five, eleven forty five time అవుతుంది. ఇట్లా ఎక్కడ కూడా అంటే స్ట్రీట్ లాగా షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్లో ఉండేటి జిఎంసి కార్. సో ఇక్కడ ఉన్నా కూడా ఇవి చూడండి ఎంత సిస్టమేటిక్గా పార్కింగ్ అవి ఉన్నాయో. Different types of the cars, police vehicle, side taxi, police station అక్కడ కనబడేది. సిస్టమేటిక్గా కార్ పార్కింగ్, షాపింగ్ షాప్స్ ఉన్నా కూడా అంటే వాళ్ళకి సరిపోయేటట్టుగా వచ్చినటువంటి వాళ్ళకి పార్కింగ్ చేసుకోవడానికి exclusively for Westcourt hotel guest. Hotel వాళ్ళకి అంత పార్కింగ్ ప్లేస్ ఉంది చూడండి, స్పేస్. బుర్ దుబాయ్. దుబాయ్లో ఒక ఒక బావ ఉన్నాడు, ఆయన అడిగితే తీసుకొచ్చాడు ఇక్కడికి. ఆయన కార్ నడుపుతాడు ఇక్కడ. జగిత్యాల నుండి వచ్చాడు ఆయన. సిక్స్ ఇయర్స్ నుండి జాబ్ చేస్తున్నాడు. సో ఇండియన్ ఫ్యామిలీస్కి, ఫ్యామిలీ వాళ్ళకి గ్లాస్ బిజినెస్ అంట. సో వాళ్ళ దగ్గర పనిచేస్తున్నాడు. ఆయనకి వాళ్ళ ఫ్రీ టైం హాలిడే ఉంటే తీసుకొచ్చాడు మాకు. కానీ నిజానికి షాప్లో పోయి అడిగితే గోల్డ్లో పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు తీసుకోవడానికి. అంటే జ్యువెలరీ ఎక్కడ తీసుకున్నా అదే రేటును దాదాపు అన్నట్టుగా చెప్తారు, షాప్ వాళ్ళే చెప్పారు. మొబైల్ ఫోన్స్ కూడా అంతే. మొబైల్ ఫోన్స్లో కూడా ఏమంటాం, హై కాస్ట్ ఉన్న వాటికి మాత్రమే బెనిఫిట్ ఒక పదివేలు ఇరవై వేలు డిఫరెన్స్ ఉంటుంది అన్నట్టు చెప్తున్నారు. నార్మల్ వాటికి అయితే అట్లా ఏమీ లేదు, అది ఇవి తీసుకున్న అంతే రేటు వస్తుంది అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు. పెద్ద ఫరక్ ఏముండదని చెప్తున్నారు. చిన్న చిన్న మొబైల్స్కి అప్గ్రేడ్ ఇలా ఇలా ఆగుతారు వాళ్ళు. జీబ్రా క్రాసింగ్ ఉన్నదంటే వెహికల్స్ ఆగిపోతాయి అంతే. ఇదిగో ఇలా మనం వెళ్ళే వరకు అట్లాగే అవుతారు వాళ్ళు. ఇదిగో నో సిగ్నల్.
ఇక్కడ ఈ కాకపోతే ఈ సింబల్ ఉంది ఇక్కడ.
वॉच भी लेने क्या? हाँ, वॉच भी देखिएगा।
ఇక్కడ క్లియర్గా సిగ్నల్ ఉంది.
आ गया आ गया आ गया
ఇప్పుడు వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని ప్లేస్లలో ఈ సిగ్నల్ కూడా లేదు.
वो भी अंदर आ इधर इधर
ఆ సిగ్నల్ లేని కాడ ఎలాగైనా కూడా వెళ్ళొచ్చు. మళ్ళీ ఇక్కడ సిగ్నల్ ఉంది. ఇప్పుడు మేము ఉన్న హోటల్ దగ్గర, రమాదా హోటల్ దగ్గర ఈ సిగ్నల్ లేని కొన్ని కొన్ని సిగ్నల్ లేకుండా కేవలం జీబ్రా క్రాసింగ్ ఉంటే దానిలోకి వెళ్ళి దాటితే సరిపోతుంది.
इधर कोई पैदल सिग्नल को ऊपर पैदल पैदल क्या होगा?
ఈ సిగ్నల్ జీబ్రా క్రాసింగ్ కాకుండా నడిస్తే ఫైన్ ఎంత?
लगेगा ऐसे नहीं जाना। చూస్తే ఫైన్ సార్, చూస్తే కెమెరా ఉన్నదని ఫైన్, లేదంటే నో ప్రాబ్లం.
ఆహా.
ఫైన్ लगता है
Red symbol, red signal jump అయితే ఎంత ఎంతో చెప్పావు కదా అప్పుడు.
వెహికల్ మెయిన్ రోడ్ అయితే మెయిన్ రోడ్ అయితే చార్ హజార్ ఫైన్, బారా బ్లాక్
జంప్ అయితే మెయిన్ రోడ్డు చార్ హజార్ ఫైన్ అంటే ఎంత మనకి ఇండియన్ రూపీస్లో?
ninety thousand fine, nine plus twelve బారా ఫైన్.
Ninety thousand rupees fine. ఏది మెయిన్ రోడ్ పైన జంప్ అయితే. ఒకవేళ చాన్ నార్మల్ స్మాల్ సిగ్నల్ అయితే
స్మాల్ సిగ్నల్ అయితే చార్ బ్లాక్ పాయింట్ ఆట్ సౌ దూరం అవుతుంది.
హాట్ సౌ దరం అంటే ఎంత రేటు మనకి ఇండియాలో?
ఇండియాలో ఆట్ సౌ దూరం
ఇరవై వేల దాకా అవుతుందా? Twenty thousand.
almost eighty ninety thousand.
అంత స్ట్రిక్ట్గా ఉంటాయి ఇక్కడ.
Dubai mean safety, first of safety
ఈ shop city city central city central shop,
city centre Deira Dubai అంటారు దీన్ని,
Deira Dubai, Deira Dubai city central,
Deira Dubai city centre, Al Ghubaiba bus stand,
Al Ghubaiba, Al Ghubaiba bus stand అది కనబడేది.
Al Ghubaiba bus stand,
ఇది పెట్రోల్ బంక్ లాగా, పెట్రోల్ బంక్. గుబేబియా స్టేషన్ అక్కడ ఉంది. అది మెట్రోనా బా?
metro underground.
Metro, Under ground metro అది. గుబేబియా స్టేషన్ కనిపిస్తుంది అక్కడ, ఈ ఖర్జూర చెట్టు దగ్గర. City central, city central Al Shindagha.
ఏమన్నా బట్టలు తీసుకుని
చూద్దాం, బట్టలు ఉన్నాయి అన్ని. All types of things are available here. Same half price, buy one get one, buy two get one free.
నిన్న ఇక్కడనే మూడు వాచ్లు తీసుకున్నాం. ఒకటి ఫైవ్ హండ్రెడ్, మూడు కలిపి fifteen hundred. Titan watch Dubai.
Okay. ఆహాహా.
Bombay డ్రైవర్లకు గిఫ్ట్ ఇస్తున్నాం మేడం. ఇక్కడ తీసుకున్నారు మూడు వాచ్
ఆహాహా. ఎంత మూడు వాచ్లకి?
fifteen hundred
dirhams వైజా?
dirhams, same like this.
అంటే మనకి ఇండియన్ ప్రైస్లో?
ఒకటి అంటే twelve hundred, twelve thousand.
Okay, చాలా బాగుంది షాప్, ఎక్సలెంట్.
Airport
ఏ.
airport city centre Al Saeed.